మంత్రిగా విధులు నిర్వహించినటువంటి చిలకదూరుపేట మాజీ శాసనసభ్యులారు అలాగే మాజీ మంత్రి గారు విడుదల రజనీ గారు ప్రజా జీవితంలో నిత్యం ప్రజల మధ్య ఉండేటువంటి దినచర్యలో భాగంగా ఇవాళ తన నియోజకవర్గంలో ఒక గ్రామంలో పరామర్శకి వెళ్ళిన నేపథ్యంలో పరామర్శ చూసుకుని ఆవిడ తిరిగి ఎక్కుతుంటే చిలకలూరిపేట రూరల్ సర్కిల్కి సంబంధించినటువంటి సుబ్బనాయుడు అనేటువంటి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ మొత్తం పాత్రికేయ మిత్రులు కానీ సభ్య సమాజం కానీ అందరం కూడా మన కళ్ళతో మనం చూసాం ఇదేమీ విడుదల రజనీ గారో లేదా పేర్ని నానినో లేదా అప్పిరెడ్డి గారో అల్లిన కథ కాదు ఇది కళ్ళకి కట్టినట్టుగా అందరం కూడా ఆ వీడియోలు చూసాం అంటే ఒక ప్రజా జీవితంలో ఒక ఉన్నత స్థానం ఒక ఉన్నత బాధ్యతలు నిర్వర్తించినటువంటి ఒక వ్యక్తిని తన కారు ఎక్కుతుంటే ఏ రకంగా కనీసం నాలాంటి మగోడు ఎవడున్నా అయితే పోన్లే ఆడ మదం చూపించుకుంటాకి మమ్మల్ని తోసాడులే అనుకుని సరిపెట్టుకోవచ్చు కానీ సభ్యత సంస్కారం మర్చిపోయి చట్టం మర్చిపోయి ఒక మహిళని మహిళ పట్ల ఏ రకంగా దురుసుగా ప్రవర్తించాడో చూస్తే అతను కాకీ బట్టలు వేసుకున్నటువంటి అధికార లేదా కాకి బట్టల మా కాకీ బట్టల మాటన అహంకారం బట్టలు తొడుక్కొచ్చిందా లేదా రాక్షసత్వం బట్టలు తొడుక్కొచ్చిందా అనేది వాళ్ళ మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం మనకు కనపడుతుంది అంటే ఆయన అదృష్టవశాత్తు ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ అనేటువంటి ఒక ఉద్యోగంలో ఉన్నాననేటువంటి అహంకారంతో చట్టాన్ని మీరి ఎవరినైనా చట్టం ఏం చెప్తుంది ఎవరినైనా మీరు ఎటువంటి నేరంలో అయినా అరెస్టు చేయదలుచుకుంటే ఖచ్చితంగా అయితే ఎఫ్ఐఆర్ చూపించాలి లేదా నోటీస్ ఇవ్వాలి ఎటువంటి కాగితం చూపించడు ఎటువంటి కారణం చెప్పడు నా ఇష్టం నేను అరెస్టు చేస్తా ఆపుతాడు అవసరమైతే నీ మీద అసాల్ట్ కేసు పెడతా మీరు విన్నారు అవసరమైతే అసాల్ట్ కేసు పెడతా అంటారు రజనీమ్మ గారి మీద అంటే ఆవిడ కారులో ఆవిడ కూర్చుని ఉంటే ఆ డోరు లాగి ఆవిడిని బయటికి లాగుతాడు మహిళ అనేటువంటి విచక్షణ లేకుండా ఎలా పడితే అలా ప్రవర్తిస్తాడు మీదకొస్తాడు ఏ మన ఇంట్లో ఆడవాళ్ళు లేరా ఇంట్లో తాడి కట్టిన వాళ్ళు లేదా జన్మనిచ్చిన వాళ్ళు లేదా తోడబుట్టిన వాళ్ళు లేరా ఎలా పశువులాగా ప్రవర్తిస్తాం చట్టం ఇష్టం ముద్దాయిల్ని అరెస్ట్ చేసుకుంటాం ఒక శ్రీకాంత్ రెడ్డిని కాబట్టి మా పార్టీలో ఉన్న లక్షల మందిని వేసుకుంటారు మేము రెడీగా ఉన్నామని చెప్తున్నాం కదా పది సంవత్సరం నుంచి మీ ఇష్టం వచ్చినండి మీ ఇష్టం మీ చేత అయింది మీరు చేసుకో మీకు అధికారం ఇచ్చారు ప్రజలు కదా మీకు అధికారం ప్రజల్లో ఏ మాట చెప్పారో ఆ మాటని నెరవేర్చలేరు ప్రజలకు మంచి చేయలేరు ఊళ్ళు బాగు చేయలేరు ఏం చేస్తారా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అరెస్ట్ చేస్తారు చేసుకోండి మేము రెడీ అంటున్నాగా పారిపోయేవాడు ఎవడున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త జెండా మోసేవాడు నువ్వు కేసేడతావు అంటే పారిపోయాడు ఎవడు స్టేషన్కి ఎదురొస్తామని చెప్తున్నాం కదా కాకపోతే పద్ధతిగా చట్టం మేరకు చట్టానికి లోబడి ఎందుకు నన్ను అరెస్ట్ చేస్తున్నావు ఎందుకు పోలీస్ స్టేషన్కి రావాలి నా మీద కేసు ఏంటి ఏ సెక్షన్లతో ఎఫ్ఐఆర్ నమోదు చేశావు నా మీద ఎవడు ఫిర్యాదు చేశాడు ఫిర్యాదు సారాంశం ఏంటి ఏ రకంగా నేను చట్టానికి లోబడి నేరానికి చేసినట్టుగా నా మీద అభియో అభియోగాలు నమోదైనవి నాకు చెప్పాలి కదా ఇది చట్టం చెప్తుంది కదా ఏమీ చెప్పకుండా రాక్షస రాజ్యంలాగా ఒక మహిళా మాజీ మంత్రిని డోర్ పట్టుకుని నువ్వు కారు దిగని చెప్పని కారులోంచి బయటికి లాగుతావు ఇవాళ అతని తీరు అతని ప్రవర్తన ఈ జిల్లా ఎస్పీ గారిని అలాగే ఉన్నతాధికారులని అతని పైన ఉన్నటువంటి ఉన్నతాధికారులను కూడా మీరు ఒక్కసారి చూడండి మీ అధికారి ఎవరైతే సుబ్బనాయుడు ప్రవర్తించినటువంటి తీరు సభ్య సమాజం లేదా మీ అంతరాత్మ ఎస్పీ గారు మీ అంతరాత్మ మీరు ప్రశ్నించుకోండి కరెక్ట్గా ప్రవర్తించాడా ఒక మహిళ పట్ల ప్రవర్తించే తీరాది మీ ఇష్టం మీది ఎవరిని కావాలంటే వాళ్ళని నా మీ ఇష్టం వచ్చిన కేసులు కడుతున్నారు లోపలేసుకుంటున్నారు కదా అందరం సిద్ధమే అంటున్నాం కదా దడిచేది ఎవడున్నాడు పోకోవడం మీద అప్పటికప్పుడు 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 పదేళ్ల క్రితం పదిహేను ఏళ్ళ క్రితం ఐదేళ్ల క్రితం ఏడేళ్ల క్రితం జరిగిన సంఘటనలుగా చెబుతూ కథలల్లుతూ ఎఫ్ఐఆర్లు రాస్తున్నారు కదా అరెస్ట్ చేస్తున్నాం జైలుకి వెళ్తాం బెయిల్కి తెచ్చుకుంటున్నాం బయటకు వస్తున్నాం మళ్ళీ మా పని మేము చేసుకుంటున్నాం కదా మా జెండా మేము మోస్తున్నాం కదా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లేదా లోకేష్ వాళ్ళని సంతృప్తి పరచడానికి మీరు ఎన్ని కేసులు పెట్టినా తగ్గేది లేదు కదా కాకపోతే ఇక్కడ ఆక్షేపణయం అభ్యంతరకరం ఏంటంటే ఒక మహిళా మాజీ శాసనసభ్యురాలు మహిళా మాజీ మంత్రి పట్ల మరీ ప్రత్యేకించి ఒక మహిళ పట్ల ప్రవర్తించే తీరా పోలీసు అదేం చెప్తున్నాను ఇది అతన్ని ప్రశ్నిస్తున్నాను లేదా అతని కుటుంబ సభ్యులకి అడుగుతున్నాను కాస్త అన్నంతో పాటు సభ్యతా సంస్కారం కూడా పెట్టండి అమ్మ ఇంట్లో అన్నంతో పాటు సభ్యతా సంస్కారం కూడా పెట్టండి ప్లేట్లో బయటకు వచ్చి పశువులాగా మృగంలాగా ప్రవర్తించే పరిస్థితి వస్తే ఎస్ దమ్ముగా ఉద్యోగం చేయి ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వు ఎఫ్ఐఆర్ కాపీ మొహాను కొట్టు పరుకు ఈడ్చుకెళ్ళు బేడీలేసుకుని నడిపించుకెళ్ళు నీ ఉద్యోగాన్ని ఎవడాడు అంతేగాని ఒక మహిళ పట్ల కీచకుడిలాగా ప్రవర్తించే పరిస్థితి వస్తే తగిన శాస్తి మాత్రం అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది ప్రకృతి ఒప్పుకోదు భగవంతుడు ఒప్పుకోడు అందరు లెక్కలు తేలుతాయి కానీ ఇంటికి వెళ్ళాకైనా బట్టలు ఇప్పే నాలుగు రోజులు ఉద్యోగం కోసం ఈ పోస్టింగుల కోసం ఈ దిక్కుమాలని ఉద్యోగం ఇట్లా చేయాలా అన్న నిఖార్జగా చేయండి సినిమాల్లో చూస్తుంటాం కదా గంజి పెట్టిన కాకి అంటే ఎట్లా ఎంత నిఖార్షగా ఉద్యోగం చేయాలో అది వదిలేసి ఈ రకంగా నీ ఇష్టారాజ్యంగా ఉద్యోగం చేయటమా ఏ ఈ చుట్టుపక్కల ఈ జిల్లాల్లో ఈ ఎస్పీ గారి కింద ఎంతమంది సీఏలు ఉన్నారు అందరూ ఇట్ట లేరే ఈ సుబ్బనాయుడు లాగా అందరూ లేరు కదా ఓ సుబ్బనాయుడు ఇంకో భాస్కర ఇంకో ఎల్ల ఇంకో ఎల్లయో పుల్లయో ముగ్గురో నలుగురో చెప్తున్నారు చించుకోండి ఒళ్ళు కాకి మాటను మీ ఇష్టం వచ్చింది తెలుసుకోండి మీ ముగ్గురో నలుగుర ఉన్నారు కదా కానీ ఈ రకంగా ఒక స్త్రీ పట్ల ఒక మహిళ పట్ల ఉచ్చం నీచం మరిచి సభ్యతా సంస్కారం మరిచి ఈ రకంగా ప్రవర్తించటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అలాగే ఉన్నతాధికారులకు కూడా చెప్తున్నాం అతని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోండి మీరు అంటే చట్టం అరెస్టులు చేసేప్పుడు కోర్టులు ఎన్నిసార్లు గడ్డి పెడుతున్నా కూడా ఈ సుబ్బనాయుడు లాంటి వాళ్ళు ఎవరు కూడా మారరా ఈ ముగ్గురు నలుగురు ఈ జిల్లాలో ఉన్నవాళ్ళు కోర్టులు ఇప్పటికి ఎన్నిసార్లు వేస్తున్నాయి ఎన్నిసార్లు మొహమ్మ వచ్చేవట్టు మీ డీజీపీని పిలుస్తాం కోర్టులకు అని చెప్పి చెప్తున్నా కూడా భయం భక్తి లేదు చట్టం మేరకు పనిచేసే చట్టానికి లోబడి ఉద్యోగ నిర్వహణ చేయరు ఎవడి మీద కేసు ఉంటే వాడి మీద ఏం కేసు ఉందో నోటీస్ ఇవ్వు లేదా ఇంట్లో కుటుంబ సభ్యులకు నోటీస్ పడే మొహనా సంతకం పెట్టించుకో నీ మొగుడి మీద నీ కొడుకు మీద ఈ కేసు ఉంది అని చెప్పి అరెస్ట్ చేసి తీసుకెళ్ళు అది కాని పద్ధతి ఏమీ కాకుండా నీకు ఎక్కడ కనపడితే అక్కడ కనీసం ఒక మహిళా మంత్రిగా మాజీ మంత్రి గారు కారులో కూర్చుని ఉంటే కారు సీట్లోకి నువ్వు ఆవిడ రోడ్లోకి ఎక్కబడేస్తావా లాగేస్తావా ఆవిడని బయటికి అరుస్తుంది ఏం చేయలేదు ఎందుకు నువ్వు ఎందుకు నా కారులోకి దూరుతున్నావు ఎందుకు అని చెప్పని ఎందుకు దౌర్జన్యం చేస్తున్నావు అని ఆవిడ అరుస్తుంటే కూడా లెక్క లేకుండా నీ మీద కేసు పెడతా అసాల్ట్ కేసు పెడతా చుట్టూ ఉన్నారు కదా పోలీసులు ఎవరు అందరూ సభ్యతగానే ప్రవర్తిస్తున్నారు కదా ఎవరు ఎస్ఐలు ఉన్నారు ఏఎస్ఐలు ఉన్నారు ఏ వాళ్ళకి వాళ్ళు ఎందుకు సభ్యత మర్చిపోలేదు ఈ సుబ్బనాయుడు ఒక్కడే ఎందుకు సభ్యత మర్చిపోయాడు వాళ్ళు పోలీసులే కదా ఏ నిఖాసైన పోలీసులు కాదు వాళ్ళు ఈ జిల్లా ఎస్పీ గారిని గట్టిగా కోరుతున్నాం డిమాండ్ చేస్తున్నాం అయ్యా మీలాంటి మంచి అధికారులు ఇటువంటి పోలీస్ వ్యవస్థకి చెడ్డ పేరు తెచ్చేటువంటి సుబ్బనాయుడు లాంటి అసభ్యకరంగా అమర్యాదకరంగా స్త్రీల పట్ల లేదా చట్టాన్ని ఆ చట్టాన్ని అమలు చేసే దాంట్లో విధి నిర్వహణని కిందకి దిగజారుస్తున్నటువంటి ఇటువంటి వ్యక్తుల పట్ల మీరు చర్యలు తీసుకోండి ఇట్లాంటి వాళ్ళని కంట్రోల్ చేయాలని చెప్పాను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ గారి భార్య ఈ నియోజకవర్గంలో పోలీసులు పుట్టినరోజు కేక్ కోసి జై జైలు పరిచేస్తున్నారు పుల్లారావు గారి భార్య పుట్టినరోజుకెళ్ళి జై జైలు కొట్టారు కేకు ముక్కలు కోసి ఆవిడకి తినిపించారన్న సంగతి నేనైతే చూడలేదు మీరైతే విలేకరులుగా మీరు చెప్తున్నారు కాబట్టి ఈ రాష్ట్ర డీజీపీ ఖచ్చితంగా ఆయన కాకి యూనిఫామ్ వేసుకుని ఒక శాసనసభ్యుడు శ్రీమతి పుట్టినరోజు వేడుకల్లో ఆనంద పరోశులై పాల్గొని కేకులు కోసి ఆవిడకి పెట్టి జై జైలు పలికిన మాట మీరు వీడియో చూస్తే కనుక చర్యలు తీసుకోకుండా ఉంటే ఇక మీ డీజీపీ గారి విఘ్నతకి వదిలేస్తున్నాను సార్ ఒక కేసులోదే కాదు నిన్న తాడికొండలో కూడా మూడున్నరకి ఒక దళిత ఎంపీటీ సభ్యురాల్ని ఈడ్చుకుంటూ నెట్టుకుంటూ లైట్ లాపి చాలా దారుణంగా హింసించి తీసుకొచ్చారు గడచిన సంవత్సర కాలంగా పోలీసు వ్యవస్థలో తులసి వనంలో గంజాయి మొక్కలు ఎలా అయితే అక్కడక్కడ ఉంటాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు వ్యవస్థలో తులసి వనంలో గంజాయి మొక్కల్లాగా కొంతమంది చెడిపోయిన పోలీసులు కాకికి బట్టలు వేసుకుని తిరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మీరు చెప్పినటువంటి మహిళా ఎంపీటీసీని మహిళా పోలీసులు కానీ ఎవరూ లేకుండా లేదా అర్ధరాత్రి పూట అర్ధరాత్రి పూట ఒక మగ పోలీసులు ఈ రకంగా అవన్నీ రావటం అరెస్ట్ చేయటం లేదా ఇవాళ గారి సంఘటన దాంట్లో ఈ సుబ్బనా సుబ్బనాయుడు లాంటి వాళ్ళు ప్రవర్తన తీరు కాని ఖచ్చితంగా ఈ గంజాయి మొక్కల్ని కంట్రోల్ చేయాల్సినటువంటి లేదా కలుపు పెరికినట్టు పెరకాల్సినటువంటి అవసరం పోలీసు వ్యవస్థ నడుస్తున్నటువంటి ఉన్నతాధికారుల మీద ఉందనేది వారు గుర్తించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం